ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
కామక్రోధంబులున్ను లోభము హరించు నా తెలివిని ఏ రీతి వర్తనముతో సకెతు కర్మ నాశనమగునయా. అలా అడిగిన ప్రశ్న కూడా ఇదే, మరి కర్మ ఎట్లా నాశనం అవుతుంది అని అడుగుతున్నాడు. ఇప్పుడు నేనంటాను, మరి వాళ్ళకి ఎట్లా కర్మ నాశనం అవుతుంది చెప్పా? నా పిల్లలకి మీ నెంబర్ ఇచ్చేస్తే నేను నాలాగా మీ పిల్లలు సంతోషంగా ఉంటారయ్యా, నా వీడియోలు అవన్నీ వింటే హాయిగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. నేనంటే వాళ్ళు సంపాదించడం ఆగిపోతుంది, మీ నెంబర్ వాళ్ళకి ఈను. ఇంకొకటి ఇప్పుడు కూడా నాకు ప్లస్ అండి, అంటే ఎంత ఆశతో ఉండే వ్యక్తి అయినా పూజారి వెంకటేశం గారి వీడియోలు వింటే తనకున్న సౌకర్యాలు తన అవసరానికంటే మించి ఉన్నాయని భావించి మితంగా సంపాదించుకుంటాడని ఆయన కూడా గుర్తించాడు కదా. అదొక ఆశ్చర్యం నాకు. ఇప్పుడు అది మైనస్ కాదు, అది నాకు ప్లస్సే. అంటే నాకు మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచి నీ మాట వినేసి నా కొడుకులు సంపాదించడం మానేస్తే నేను వాళ్ళకి ఇప్పుడు అంటే మన దగ్గర ఇప్పుడు ఎంత ఎంత ఒక ఎకరా ఎకరా సంపాదించాను. ఇప్పుడు ఇంకా ఎకరా మీద ఎకరా వాళ్ళు సంపాదించుకోవాలనా, ఇంకా నీ మాదిరి ఉండే ఆస్తి తిరుమలకి ఇచ్చేసి వాళ్ళు ఆస్తి తక్కువగా సంపాదిస్తే ఎట్లా అంటే ఎప్పుడు ఆయన సంపాదన మీదనే వెళ్తున్నాడు అనమాట. అంటే జీవితం అంటే సంపాదించడానికేనా, అంతేనా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు మన ప్రకరణం పేరు ఏం పేరు? ఎందుకు స్థితి కలిగి ఉంది అనేది ఆ ఎగ్జాంపుల్. ఇటువంటి వారి వల్ల అటువంటి వారిలో మాత్రమే స్థితి కలిగి ఉంది. ఇటువంటి వారి వల్ల అంటే ప్రపంచాన్ని నమ్మిన వారి వల్ల, లేని ప్రపంచాన్ని ఉన్నట్లు నమ్మిన వారి వల్ల.
అధ్యారోపణ చేసుకున్న వారి వల్ల. అధ్యారోపము అంటే, అధ్యారోపం అంటే పదం విన్నారా? అధ్యారోప అపవాదాభ్యాం నిష్ప్రపంచం ప్రపంచతే. అధ్యారోప అపవాదాభ్యాం నిష్ప్రపంచం ప్రపంచతే శిష్యానాం బోధయిష్యార్థం తత్వజ్ఞైః కల్పితం క్రమాత్. జగద్గురు ఆదిశంకరులు ఈ శ్లోకం రాశారు. అధ్యారోపము అంటే లేని ప్రపంచం ఉన్నట్లు ప్రపంచాన్ని నమ్మిన వారిలో మాత్రమే స్థితి కలిగి ఉంటుంది తప్ప నిజంగా ప్రపంచం లేదు. అది స్థితి ప్రకరణం మనకు చెప్పేది. లేని ప్రపంచం ఏంటండి మీరు మాటి మాటికి లేని లేని ఉపయోగిస్తారు, అలవాటు అయిపోయింది కృష్ణ ప్రభువులు. లేని నేనను శరీరము, లేని నేనను శరీరము, పూజారి వెంకటేశ్వర, లేని నేనను శరీరము లోన బయట, లోన బయట కలిగినట్టి లోక సమితికి లోన బయట కల బయలు ఇది. ప్రపంచానికి స్థితి కలిగి ఉందేమో చూడండి కృష్ణప్రభు ఉద్దేశంలో. లేని నేనా శరీరం, లేని నేనే శరీరం, లోన బయట కలిగింది ప్రపంచం. లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి కూడా లోన బయట కలిగిందే బయలు. అంటే ములుగు వచ్చేదానికి సందు లేకుండా ఉంది చూడండి. అదేందో శుభ్రంగా చూడండి అంటా ఉన్నాను నేను. చూడగలిగిన వాళ్ళే చూస్తారు, చూడలేని వాళ్ళు చూడలేరు. లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి లోన బయట కల బయలిది. దీనందే లేక మనము మాట్లాడదము. సింపుల్. దీనందే బట్ట బయలందే, లేక మనము, లేని మనము, లేక మనము, లేకనే మాట్లాడుతున్నట్లు అనిపించే వారికి మాత్రమే అది నిజం అని కృష్ణ పరమాత్మ కృష్ణ ప్రభు ఎంత స్పష్టంగా చెప్పినా సాకేతుకి సందేహం వస్తూనే ఉంటుంది. ఎట్లంటే ఇప్పుడు మరి ఎట్లా నాశనం అవుతుంది కర్మ? మనిషి ఖచ్చితంగా కర్మ చేయకుండా మనిషి ఒక క్షణం కూడా ఉండలేడండి. కర్మ చేత మోక్షం రాదండి. కర్మ చేయకుండా మనిషి ఉండలేడు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ అంటాడు. కర్మ చేయకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేడు. నేను చెప్తా ఉన్నా కర్మ, మీరు వింటా ఉండారు కర్మ, ఆలోచిస్తూ ఉండారు కర్మ, దగ్గుతా ఉండారు కర్మ, నేను దగ్గుతాను కర్మ, చేతులు ఇటు ఊపుతున్నారు కర్మ. ఆయన అంటే కర్మ కానిదేది? కర్మ ద్వారా మోక్షం రాదు. కర్మ లేనిదని తెలిస్తే మోక్షం అవసరం లేదు. తెల్లారు చెప్పారు కదా, కర్మ ద్వారా మోక్షం రాదు. కర్మ లేనిదని తెలిస్తే మోక్షం లేనిదని తెలిసిన వాడికి ఆన్సర్ పరిగెత్తుకొని వస్తుంది. దానికి ఒకరు చెప్పించాల్సిన అవసరం లేదు, తనలోనే చూడాలి. దానికి చెప్తారు ఆయన, ఆశపై జయముందితే. ఎవరి ఆశ పైన ఎవరు జయముందాలి? ఎవరెవరి ఆశ పైన? ఆశపై జయముందితే నిరాశ సారంబు లేకుండును, కర్తృత్వ రహితంబుగా చేసిన కర్మ బంధించదయ్యా. కర్మ మనిషికి బంధం కాదు, కర్మ భావన బంధిస్తుంది. క్లియర్? కర్మ మనిషిని బంధించదు. ప్రూఫ్ చూద్దాం, ప్రూఫ్ చూద్దాం. నైస్ కారు పోతా ఉంది, అర్జెంటుగా ఈఎంఐలో కారు కొనేయాలి. ఇప్పుడు కారు బంధించిందా, కారు కొనాలనే భావన బంధించిందా? సరిపోయినా? ఇప్పుడు ఎంత బంగారు తులం ఇప్పుడు అమ్మా? 86,000. అవునా? తులం బంగారం 86,000. ఇప్పుడే నాకు ఫోన్ వచ్చిందమ్మా, 86,000 కాదు రేటు తగ్గిందంట, 50,000 తులం బంగారు అని నేను చెప్పినాను అనుకోండి.
మీరు అలాగే చూస్తుంటే మా మనవాళ్ళు అన్నారు, అలాగే మరి.
ఇప్పుడు బంగారం బంధించిందా, బంగారం కొనాలా అనే భావన బంధించిందా? అది ఇప్పుడు చూపిస్తాను మీకు, చూడండి, జస్ట్ వినండి. అమ్మా ఏం తగ్గలేదులే, మళ్ళీ మీరు బంగారం గురించి ఆలోచించచ్చు. నేను ఊరికే ఎగ్జాంపుల్
మీరు అందులోనే ఆడవాళ్ళ దగ్గర చెప్పాడు, బంగారం గురించి చెప్పకూడదు బాబు.
లే, బంగారం గురించే చెప్తాను నేను. చూడండి, 86,000 తులం బంగారం, దాన్ని చూపించేస్తాను మీకు బంగారం యొక్క ఇది. 86,000 తులం బంగారం ఉంది అంటే కొత్త కొత్త ఎగ్జాంపుల్ ఉపయోగిస్తాను. ఇప్పుడు 50,000 బంగారం తగ్గింది అంటే వెంటనే మా ఆవిడ ఏం ఆలోచించారు తెలుసా? సరే మా ఆవిడ ఎవరో ఒకరు ఏం ఆలోచిస్తుంది, ఏమండి మన ఇంట్లో ఉండే బంగారాన్ని కుదవబెట్టేసి ఒక 4 తులాలు బంగారం కొనుక్కొని వచ్చేద్దామండి. నేనంటున్నాను ఇప్పుడు చూడు నాయన, 86,000 తులం ఉండేటువంటి బంగారాన్ని కుదవబెట్టేటప్పుడు కూడా ఈ రోజు రేటు పడిపోయింది కాబట్టి కుదవ పెడితే కూడా దీనికన్నా తక్కువ ఇస్తాడు. ఇది న్యూ ఎగ్జామ్. కాబట్టి ఆలోచన, ఇప్పుడు బంగారం బంధించిందా, బంగారం కొనాలనే ఆలోచన?
కాబట్టి ఇప్పుడు బంగారంలోకి ఎంత దూరం పోయినా చూడు, కారు, బంగారు, ఇట్లా ఏదైనా అంతే కదా. కాబట్టి కర్తృత్వ రహితంగా చేస్తే కర్మ అనేది ఎప్పటికీ బంధించదు. కర్మ మనిషిని బంధించదు, కర్మ భావన బంధిస్తుంది. బాగా గుర్తు, చాలా ఇంపార్టెంట్. కర్మ మనిషిని బంధించదు, కర్మ భావన బంధిస్తుంది. కర్మ చేయకుండా మనిషి ఉండలేడు, కర్మ ద్వారా మోక్షం రాదు.
మరి కర్మ సిద్ధాంతం అంటారు ఏంటంటే కర్మ సిద్ధాంతం అంటే?
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న. కర్మ సిద్ధాంతం అంటే సంచిత, ఆగామి, ప్రారంభం. ఇంతకీ కర్మ సిద్ధాంతం ఎందుకు చెప్పబడిందో ముందుగా చెప్తాను. కర్మ సిద్ధాంతం యొక్క ఉద్దేశం ఏంటంటే సమాజంలో మానవులు ధర్మ ప్రవర్తన కొరకు మాత్రమే కర్మ సిద్ధాంతము. మళ్ళీ చూడండి, యదా యదా హి ధర్మస్య సూత్రం ప్రకారం ఎప్పుడెప్పుడు సమాజంలో ధర్మానికి హాని జరుగుతుందో, అంటే ధర్మాన్ని సరిగా ప్రజలు ప్రవర్తించరో, అప్పుడు కర్మ సిద్ధాంతాన్ని బోధిస్తారు. గురువు ఒక రూపంలో వచ్చి బోధిస్తారు. ఏంటి కర్మ సిద్ధాంతం అని చెప్తుంది అంటే, ఈ జన్మలో మంచి పనులు చేస్తే మంచి జన్మ వస్తుందని, చెడ్డ పనులు చేస్తే నీచమైన జన్మలు వస్తుందని ఇంకా అదేంది దైవాసుర సంపత్తి విభాగ యోగంలో చెప్తాడు. మనిషిని బంధించేది అతని ఆశేనని, ఆశాపాశ శతైర్బద్ధాః కామక్రోధ పరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేన అర్ధ సంచయాన్. వాడు ఏం చెప్పినా అడ్డదారిలో డబ్బు సంపాదించి అధికంగా కూడబెట్టుకుని పాప పనులంతా చేశాడు అనుకోండి, కర్మ సిద్ధాంతం అమ్మ. కర్మ సిద్ధాంతం ఎట్టా ఉంది అంటే చూడండి, నాకున్నది నా అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉంది అనేవాడు అన్యాయానికి పాల్పడతాడా? నో. ఇది మనిషి, మానవుడు. నాకున్నది నా అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉంది అనుకొని జీవించేటువంటి వాడు మానవుడు. నాకున్నది చాలడం లేదు, నాకున్నది చాలడం లేదు, నాకు ఇంకా కావాలి అనేది పశు మానవుడు. రెండు రకాలైంది. ఇప్పుడు నాకు ఇప్పుడున్న సౌకర్యాలు కర్మ సిద్ధాంతం అమ్మ, నాకున్న సౌకర్యాలు నా అవసరానికంటే మూడింతలు ఎక్కువ ఉంది అని తృప్తిగా జీవిస్తున్నటువంటి వాడు మానవుడు. నాకున్నది చాలడం లేదు, ఇంకానే ఎంతో సంపాదించాలి అని ఆశ కలిగి ఉండేటువంటి వాడు పశు మానవుడు. నెక్స్ట్, నేను సంపాదిస్తున్న తీరు బాగలేదు, ఇంకా ఎక్కువ సంపాదించాలంటే చెడ్డ చెడ్డ పనులు చేసి కూడా నేను సంపాదిస్తాను, దోపిడీలు దొంగతనాలు కూడా చేస్తాను, లంచాలు ఎక్కువ తీసుకుంటాను అనేవాడు రాక్షస మానవుడు.
మానవుడు, పశుమానవుడు, రాక్షస మానవుడు. ఎందుకయ్యా ఉందా లేదా సమాజంలో? ఇది ఎందుకుంది? ఎందుకుంది అంటే లేని ప్రపంచాన్ని ఉన్నట్లు నమ్మిన వారు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉండడం వల్ల కర్మ సిద్ధాంతం ఏర్పాటైందమ్మా. కర్మ సిద్ధాంతం ప్రకారం పూర్వజన్మలో చేసినటువంటి మంచి పనుల వల్ల మానవ జన్మ వచ్చింది. నా ఫోనేనా? అక్కడే. జన్మల్లో ఉత్తమ జన్మ ఏది? మాట్లాడు మీరే, పర్వాలేదు. మానవ జన్మలో అన్ని జన్మల్లో ఉత్తమ జన్మ మానవ జన్మ. ఎన్నో జన్మల ఫలితంగా మానవ జన్మ వచ్చింది. నాయన, మానవ జన్మను దిగజార్చుకోకు. నువ్వు ఇలా గరుడ పురాణం చెప్తే అది కర్మ సిద్ధాంతాన్ని స్పష్టంగా, నువ్వు ఇట్లా ప్రవర్తించావంటే నరకలోకం ఇట్లా ఉంటుంది, నువ్వు ఇట్లా ప్రవర్తించావంటే స్వర్గలోకం ఇలా ఉంటుంది. సంపద తనకంటే ఎక్కువ ఉండేదాన్ని ధర్మం చెయ్యరు అనే ఉద్దేశంతో మనకు ఋషులు కర్మ సిద్ధాంతంలో తనకంటే ఎక్కువ ఉన్నదాన్ని దానం చేసేదాన్ని సాత్విక దానం అంటారు. దానంలో మూడు రకాలు చెప్పారు కర్మ సిద్ధాంతంలో. ఎందుకంటే సాత్విక దానము, రాజసిక దానము, తామసిక దానము అని. తనకున్న సౌకర్యాలు తన అవసరానికంటే ఎక్కువ ఉండేదాన్ని ఏదైనా మంచి పనులకు ఆ చేసే ఉపయోగించేటువంటి పని కూడా ఉపయోగపడేటువంటి పనికే ఇవ్వాలి. దేశే కాలే పాత్రేచ తద్దానం సాత్వికం స్మృతం. దేశే అంటే ఇచ్చేటువంటి ప్రదేశం, దానం ఇచ్చే ప్రదేశం అది దేనికి ఉపయోగపడుతుంది. కాలే కాలం కూడా, ఆ ఇచ్చే డబ్బుని వాడు ఎప్పుడు ఏం చేయబోతున్నాడు. పాత్రేచ ఈ దానానికి వాడు అర్హత కలిగి ఉన్నాడా లేదా ఈ డబ్బుని ఇవ్వడానికి అని చెబుతూ ప్రతిఫలం ఆశించకుండా ఇచ్చే దానం సాత్విక దానం. నీకు దానం ఇవ్వడం వల్ల ప్రతిఫలం ఆశించకుండా ఇచ్చే దానం సాత్విక దానం. నీకు ఇంత ఇవ్వడం వల్ల మళ్ళీ నాకెంత వస్తుంది అని చేసేటువంటి దానం రాజసిక దానం. తక్కువగా దానం చేస్తూ తిట్టుకుంటూ చేదు తీసుకోబో, అది తామసిక దానం. ఎందుకు ఇట్లా చెప్పారు అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతిఫలం ఆశించకుండా నువ్వు ఇస్తే నీకు వచ్చే జన్మలో స్వర్గలోకం వస్తుంది, మంచి జన్మ వస్తుంది, మంచి చోట జన్మిస్తావు అనేటువంటిది కూడా కోరికే. అది సాత్విక దానం కాదు. మళ్ళీ ప్రతిఫలం ఆశించి చేసేటువంటి దానం వల్ల ఉపయోగమే లేదు. సాత్విక దానం వల్ల అయినా నీకు మంచి జన్మ ఏదో వస్తుంది అంటారు. తర్వాత ఈ రాజసిక దానం వల్ల, రాజసిక దానం అంటే ఏమిస్తే నాకేమొస్తుంది అని అది ఉంది కదా. ఇప్పుడు కానీ నువ్వు అన్నదానం ఎక్కువ మందికి చేస్తే చనిపోయి నువ్వు పోతా ఉంటే నీకు బాగా పుష్కలంగా అన్నం దొరుకుతుంది అని. ఆడ పొలాలు, స్థలాలు, ఇండ్లు, ఆకిళ్ళు, అన్నం, ఆకిలి అంతా ఉంటుందా? ఆడ శరీరం ఉంటుందా? కర్మ సిద్ధాంతం ధర్మ ప్రవర్తన కోసం ఏర్పాటు చేశారమ్మా.
అంటే పరిపూర్ణుడు మాత్రమే దాన్ని ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలడు మనకి ఎవరైనా కూడా. కాబట్టి ఈ జన్మలో తనకున్న సౌకర్యాలు అవసరానికి ఎక్కువగా ఉండే వాటిని దాన ధర్మాలు చేసి ఆర్థిక సమానతల కోసమే చెప్పినట్టు మీ ప్రశ్న వల్ల తెలుస్తా ఉంది నాకు. ఆర్థిక సమానతల కోసం అంబేద్కర్ వచ్చి కులాల వారీగా అణగారిపోయి ఉండేటువంటి వాళ్ళంతా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అనేటువంటి రిజర్వేషన్లు ఏర్పాటు చేసి అందరూ ఇప్పుడు ఆర్థిక సమానత్వానికి వచ్చేసారు. అదే కర్మ సిద్ధాంతం. రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి రిజర్వేషన్లు పెట్టి తక్కువ ఆర్థికంగా తక్కువ ఉండే వాళ్ళని ఈ రోజు కర్మ సిద్ధాంతం ప్రకారం నేను పిల్లలకు కూడా చెప్తాను, మీకు కూడా చెప్పేస్తున్నా. ఇప్పుడు రిజర్వేషన్లు ఎట్లుండాలన్న ఉద్దేశం అంటే ఓన్లీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, ఆర్థికంగా తక్కువ ఉండే వాళ్లకు మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇది నా ఉద్దేశం. మళ్ళీ అందరికీ చెప్పి మళ్ళీ మిగతా నా మీదకి ఏం తేబకండి. నెంబర్ టూ కర్మ సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు నేను చెప్పింది మీరు పాటించమని బలవంతం లేదు, నేను కాలేజీలో వాళ్ళకి చెప్పిందే మీకు చెప్తున్నాను. కర్మ సిద్ధాంతం ఎందుకు ఉద్భవించింది? ధర్మ ప్రవర్తన కోసం. సమాజంలో ఉండే వాళ్ళందరూ ఇబ్బంది కలిగించకుండా, పక్క వాళ్ళని ఇబ్బంది కలిగించకుండా జీవించడం కోసం కర్మ సిద్ధాంతం. ఈ జన్మను సద్వినియోగం చేసుకోవాలంటే నీకుండే సంపదను దాన ధర్మాలు చేసి నువ్వు ఏదైనా దత్తత తీసుకుని ఏదైనా మంచి పనులు చేసి రోడ్లు వెయ్యి, బావిలు తవ్వించు, అన్నదానం చేయించు, అనాథాశ్రమాలు కట్టించు, ఇదంతా కదా కర్మ సిద్ధాంతం. ఇలా చేస్తే నువ్వు ఏది ఆశించి చేస్తున్నావో అది నీకు సిద్ధిస్తుంది. సిద్ధించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి చెప్పండి, మరి చూద్దాం, నాకు తెలియదు దాని గురించి. సిద్ధించి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు వచ్చి చెప్పండి అంట.
సిద్ధించున్న వాళ్ళు తెలియదు కదండి. ఆ ప్రతిఫలం కోరైతే చాలా చాలా చేస్తా ఉంటాం.
చేస్తా ఉండారు, చేయని. అది కోరి చేయడం కోసమే కర్మ సిద్ధాంతం ఏర్పాటు చేసింది. చేయడం వల్ల సమాజానికైతే మంచి జరుగుతుంది కదా, లౌకిక ప్రపంచంలో మంచి జరుగుతుంది కదా. చేసిన వాళ్ళల్లో మెయిన్ వాడు ఎవరంటే అంబేద్కర్. అంబేద్కర్ కర్మ సిద్ధాంతంలో నిజంగా అది మీకు యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. అట్టడుగున ఉండేటువంటి వాళ్ళందరినీ అందలం ఎక్కించాడు ఎంతో మందిని. ఇప్పుడు మరి అంబేద్కర్ వస్తాడు లేదు నాకు తెలియదు. ఇప్పుడు కర్మ సిద్ధాంతం ఎట్లుండాలో చెప్తాను. ప్రతి ధనవంతుడు, ప్రతి ధనవంతురాలు ఒక పేదవాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఏమో నా ఉద్దేశం మీకు చెప్పడంలో తప్పేం లేదు కదా. బాగా డబ్బుండే వాళ్ళు
అలాగే చేసుకుంటున్నాను, పెద్దలు ఎక్కదు వాళ్ళే చేసేసుకుంటున్నారు.
అది నేను చెప్పలేదమ్మా. అట్లా చేస్తే అమ్మా ఆర్థిక సమానత్వం వస్తుందా లేదా? ఇప్పుడు ఈ 2024లో పూజారి వెంకటేశం చెప్పే కర్మ సిద్ధాంతం ఏంటంటే, బాగా డబ్బున్న వాళ్ళు ఒక నిరుపేదని పెళ్లి చేసుకోండి, అమ్మాయి అయినా అబ్బాయిని ఎవరైనా. మీ కోపం వస్తే నేను చేయగలిగింది ఏం లేదు, మీ ఆగ్రహానికి నేను శిక్షార్హుడిని.
అది నా మాట మిమ్మల్ని వినమని నేను చెప్పలేదు. కర్మ సిద్ధాంతం అంటే ఏమని అడిగారు కాబట్టి చెప్తున్నాను. లేకపోతే ధనవంతులే ధనవంతులు అయిపోయి పేదవాళ్ళు పేదవాళ్ళుగా అయిపోతా ఉంటే సమాజంలో ధర్మం ఎట్లా ఉంటుందమ్మా? ధర్మం
ప్రజెంట్ సిచ్యువేషన్ అదే కదండి ఇప్పుడు.
నేను అదే చెప్పేది. నాకు ఇప్పుడు ఈ ఇంత దూరం మీలాగా మీ అందరి సత్సంగంతో ఎంతో మంది మీలాంటి వాళ్ళతో తెలియక ముందే, నాకు పెళ్లి కాక ముందే కూడా నేను మా ఇంట్లో అడిగిన క్వాలిఫికేషన్ ఇదే. అప్పుడు నాకేం తెలియదు ఇవన్నీ. అన్న నాకు మా అన్న నాకు సంబంధం చేశారు. అమ్మాయి టీచర్ అమ్మాయి, బాగా బంగారు డబ్బు దండిగా ఉంది వాళ్ళకు, మనకు మన పొలంతో పాటు మంచి పొలం రా ఏదో చెప్పుకుని వచ్చినాడు. ఎంత పక్కన పెట్టినా నా కూతురు అదే మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను మా ఆయనకు చెప్పింది నా కూతురు చెప్తాది. ఇప్పుడు అది ఎట్లా వస్తుందమ్మా ఇది నాకు అర్థం కాలేదు, నాకు కూడా తెలియదు ఇది. ఆ రోజు ఏం చెప్పానంటే నేను క్వాలిఫికేషన్స్ నేను ముందే చెప్పా. నేను ఎంఏ చదువుకున్నాను, పోలీస్ ఉద్యోగం చేస్తున్నాను, నాకు కాబోయే ఆవిడ ఎవరనేది తర్వాత ఇప్పుడు నాకు తెలియదు, అది మీరే నిర్ణయించుకోండి. తల్లిదండ్రులకు నేను నిర్ణయించింది ఏంటంటే నాకంటే తక్కువ చదివి ఉండాలి, నాలాగా ఉద్యోగం చేయకూడదు, మనకంటే చాలా డబ్బు తక్కువ ఉండే వాళ్ళు అయి ఉండాలి, ధనవంతులుగా ఉండకూడదు, అటువంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి. మరి ఆయన అట్లయితే మరి నువ్వు చెప్పిన క్వాలిఫికేషన్స్ ఏ ఊర్లో ఉంది వివాహం చేసుకోరానే, నీ ఆడ ఎతికే పని లేదు, అయిపోయింది. ఇప్పుడు అదే విధంగా సరే అప్పుడు అలా కుదిరింది కదా, ఇప్పుడు 1 2 3 కార్వేటి నగరం మొత్తానికి 300 ఎకరాలు ఉండదు వాళ్ళకి. మెయిన్ రోడ్డుకి బైకులో ఎంత దూరం పోతాను ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని చెప్తాం అనమాట మేము పోయేటప్పుడు. 3 హైవేల్లో 300 ఎకరాలు ఉండేటువంటి వాళ్ళు మా పాపే కావాలని వెంటబడుతున్నారు 3 ఏళ్ళుగా. మా పాప అదేదో అప్పుడు సీతాదేవి ఏదో ఇటు తీసి పెట్టిందండి, ఏంటది గడ్డి పరక అటు పెడతా ఉంది పాప. నేను ఒప్పుకునేసిన. ఈ పాప 300 ఎకరాలు ఉంది మా అబ్బాయి చాలా మంచోడు, మా అబ్బాయి చాలా మంచోడు, మంచి లా ప్రాక్టీస్ చేస్తున్నాడు, అబ్బాయికి మంచి సంపాదన ఉంది ప్రస్తుతం. మన ఎస్ఐ సెలక్షన్ కూడా కాలేదు, సరే అబ్బాయి మంచివాడు, మంచి ఆస్తిపరుడు, మరి ఈ అమ్మాయి చేసుకోవచ్చు, మా అమ్మాయి ఒప్పుకుంటే మేము ఇస్తామన్నాం, మేమిద్దరు ఒప్పుకున్నాం. ఈ అమ్మాయి వల్ల డాడీ ఇన్ని రోజులు డిగ్రీ కాలేజీ ప్రొఫెసర్ కూతురని, ఇప్పుడు ధనవంతుల కోడలని, అంతేగాని నాకంటూ ఒక ఐడెంటిటీ వద్దా, నాకంటూ ఒక ఉద్యోగం వద్దా? నీ ఆస్తులు డబ్బులు పక్కన పెట్టు, వాళ్ళ పొలం ఉంటే వాళ్ళ దగ్గర పెట్టు, నాకు చదువు పూర్తయి ఉద్యోగం వచ్చిన తర్వాత ఎటువంటి పెళ్లి కొడుకు కావాలా, ఎటువంటి భర్త కావాలా నేను నీకే చెప్తాను, కానీ నీ కూతురు కదా నేనా, అంతవరకు నా దగ్గర పెళ్లి మాట ఎత్తద్దు, చంప పెళ్ళి మన.
అరే ఇది నేను మాత్రం ఆ రోజు అలా ఆలోచించాను, ఈరోజు నా కూతురు కూడా అలానే ఆలోచించింది. You are right, అడిగి అయిపోయింది. సరే వాళ్ళు వదలలేదు, ఏం చేయాలా? కర్మ సిద్ధాంతం ఉంటే తప్పేది లేదు. 3 సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళు అడుగుతూనే ఉండారు, ఈవిడ పక్కన వద్దనేసింది. 3 సంవత్సరాల్లో ఒక సంవత్సరం అజ్ఞాతంగా వాళ్ళ అభిప్రాయం, మళ్ళీ ఇప్పుడు 2 ఏళ్ళు అడుగుతూనే ఉన్నారు. వేరే ఏ సంబంధం వచ్చినా చేసుకోవడం లేదు, వాళ్ళకు కుదరడం కూడా లేదు. అంటే ఈ అమ్మాయి ఒప్పుకోలేదు. అర్థమైందా? కర్మ సిద్ధాంతం అంటే అర్థం ఏంటంటే సమాజంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండడం కోసం ఋషులు ఏర్పాటు చేసిందే కర్మ సిద్ధాంతం.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.